కొన్ని ఊళ్ళలోకి పోయినప్పుడు అక్కడ ఉండే పెద్ద మనుషులు వస్తారు, కొడుకా నాకు పెన్షన్ వస్తలేదు, నాకు కూడా ఇయ్యాలి అని వస్తూ ఉన్నారు. ఇప్పుడు పెన్షన్ వచ్చేందుకు వయసు 65 ఏళ్ళున్నది. రేపు మళ్ళీ kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ వయస్సును 58 ఏళ్లకు తగ్గించడం వల్ల 8 లక్షల మందికి అదనంగా పెన్షన్లు రాబోతున్నాయన్నమాట కూడా ఈ సందర్భంగా గ్రామ గ్రామాన చెప్పవలసిందిగా కూడా ఇక్కడికి వచ్చిన మా అన్నదమ్ములకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది మాత్రమే కాదు, ప్రతి గ్రామంలో ఎల్లారెడ్డి నియోజకవర్గంలో చదువుకొని కొలువులు రాని, ఉద్యోగాలు రాని మా తమ్ముళ్ళు ఉన్నారు. మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకవైపు నియామకాల ప్రక్రియ వేగంగా జరుగుతూ ఉన్నది. 1,09,000 ఉద్యోగాలకు ఇప్పటికే మన ఆర్థిక శాఖ పచ్చ జెండాను ఊపింది. 87,000 ఉద్యోగాల నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్లు వెలువడ్డాయి. అందులో 33,000 ఉద్యోగాలు ఇప్పటికే నిండినాయి. కానీ మొత్తం 1,20,000 ఉద్యోగాలు నింపినా కూడా ఇంకా లక్షల మంది పిల్లలు ఉద్యోగాలు రాని వాళ్ళు ఉన్నారు. ప్రైవేట్ రంగంలో పెట్టుబడులను ఆహ్వానిస్తా ఉన్నాం. స్వయం ఉపాధి అవకాశాలను పెంచే ప్రయత్నం చేయబోతా ఉన్నాం. మీ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో కూడా వ్యవసాయ ఆధార ప్రాంతం కాబట్టి ఇక్కడ ఆహార శుద్ధి పరిశ్రమను, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీని ఇక్కడ కూడా ఏర్పాటు చేస్తాం. ఇక్కడే ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అయినా లక్షల మంది పిల్లలు ఇంకా కొలువులు లేని వాళ్ళు ఉంటారు. ఆ తమ్ముళ్ళందరికీ ఈ వేదిక ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మళ్ళీ kcr గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, రవీందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక్కొక్క నిరుద్యోగికి నెలకు 3,000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి కూడా స్టార్ట్ కాబోతా ఉన్నదనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వచ్చేటప్పుడు రవాణా చూపెడుతున్నాడు, ఇక్కడ దగ్గరలో ఒక తాండా ఉండే, ఆ తాండా పేరేందో నాకు తెలియదు కానీ ఎల్లమ్మ తాండానా, ఎల్లమ్మ తాండా ఉండే. ఆ తాండా దగ్గర మొత్తం తాండాలో ఉండే ఇల్లు లేని పేదవాళ్ళు, గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రవాణా అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా ఉన్నాడు, మంచి కాలనీ కట్టిస్తా ఉన్నాడు, ఒక 42 ఇల్లు కడుతున్నాడు. చాలా సంతోషం. కానీ చాలా ఊళ్ళల్లో ఒక డిమాండ్ ఉన్నది, అన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాలనీలు కాదు, ఎక్కడ దక్కనే ఇండ్రి, జాగా ఆడుంటే ఆడి ఇండ్రి అంటున్నారు. ఈసారి kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించబోతున్నామన్నమాట కూడా గ్రామ గ్రామాన చెప్పవలసిందిగా కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ మాట తప్పకుండా ఊరూరికి పోవాలి, ఊరూరికి చెప్పాలని చెప్పి కూడా నేను మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది మాత్రమే కాదు, నేను ఇప్పుడే రవాణాని అడిగినా, అన్నా 67 ఏళ్ళు అయింది కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు వచ్చి మరి మా గిరిజన సోదరులు ఎల్లారెడ్డిలో కానీ, కామారెడ్డిలో కానీ, ఇటు లంబాడా సోదరులు కానీ, కాయిందం లంబాడి సోదరులు కానీ అడుగుతూనే ఉన్నారు. ఆదిలాబాద్లో ఆదివాసీ సోదరులు అడుగుతున్నారు, ఖమ్మంలో కోయా సోదరులు అడుగుతా ఉన్నారు, మా తాండాల్లో మా గూడాల్లో మా రాజ్యం కావాలని అడిగినారు. ఎవరన్నా చేసినారా? ఇంతమంది ముఖ్యమంత్రులు వచ్చినారు పోయినారు, ఎవరన్నా చేసినారా? చేయలేదు. ఆఖరికి మళ్ళీ telangana వచ్చిన తర్వాతనే ఆత్మ గౌరవం, ప్రాతిపదికన సాధించుకున్న ఈ రాష్ట్రంలో బ్రహ్మాండంగా మన నాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క ఎల్లారెడ్డి నియోజకవర్గంలోనే కొత్తగా 94 గ్రామ పంచాయతీలైన మాట వాస్తవమా కాదా మీరే చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆ 94 గ్రామ పంచాయతీల్లో 46 తాండాలు ఈరోజు గిరిజనులందరూ కూడా తమ గ్రామంలో తామే బ్రహ్మాండంగా పాలన చేసుకునే విధంగా, స్వయం పాలనలో బతికే విధంగా 46 తాండాలు పంచాయతీలైన మాట వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. మరి ఇవి గతంలో ఎప్పుడైనా జరిగినాయా? ఇవన్నీ ఆలోచించవలసిన అవసరం ఉన్నది. తొందరలో పంచాయతీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. హైకోర్టు మొన్ననే తీర్పునిచ్చింది. హైకోర్టు తీర్పును అనుసరించి ఎన్నికలు పెట్టాలా. మరి అందులో మన తాండాల్లో మన గిరిజన నాయకులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 3-4 వేల మంది వాళ్లే సర్పంచులు కాబోతా ఉన్నారు. ఇది telangana రాకపోతే, kcr ముఖ్యమంత్రి కాకపోతే ఇది సాధ్యమయ్యేదా? దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు మాట్లాడుతున్న నాయకులు కాంగ్రెస్